తిరుమల లడ్డు కూడా నాసిరకం నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని కంప్లైంట్ చేసినా కడానా వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నో సార్లు చెప్పాం అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు కడానా అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది వేస్తుంది నాసిరకమైన ఇంగ్రీడియం ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీ బదులు ఈ రోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళన చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మన అందరి అదృష్టం నాలుగు సంవత్సరాలు ఉన్న ఆ బాధ్యతలో ఉన్నప్పుడు మేము చేసిన కార్యక్రమాల వల్ల భక్తుల మనోభావాలు కాపాడుకుంటూ వచ్చాం కాబట్టి దానికి ఇమీడియట్ గా నేను రియాక్ట్ అయ్యి ఒకటే చెప్పడం జరిగింది నేనెట్లా హిందువహిండి వెంకటేశ్వర స్వామిని కలిగి ప్రత్యక్షతయంగా భావిస్తూ పూజిస్తాను నిజంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా చెప్తాడు కాబట్టి ఆ విధంగా ఇంత పెద్ద నెపం వెంకటేశ్వర స్వామి పవిత్రను దెబ్బతీసే విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో ఇచ్చే లడ్డుల్లో ఆ మాట అంటానికే ఒళ్ళు గబురపాటు కలుగుతుంది జంతువులు కొవ్వు వాడుతున్నామని మాట్లాడటం చూసిన తర్వాత నేను అప్పుడే చెప్పాను ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఉంటూ ఉండదు నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడు అని చెప్తారు కాబట్టి రండి ప్రమాణ నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా వెంకటేశ్వర స్వామి పాదాల చింత ప్రమాణం చేస్తాను నేను నా కుటుంబంతో సహా వచ్చేస్తాను మా పాలనలో చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేసినటువంటి ఎటువంటి అక్రమాలు నీచమైన కార్యక్రమాలు జరగలేదు మీరు ఏదైతే నిందమోపారో మీరు దాన్ని కట్టుబడిన పని అయితే రండి మీరు కూడా ప్రమాణం చేసి చెప్పండి లేదా మీరు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేసిన దానికి మేము చట్టపరంగా న్యాయపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ కార్యక్రమం చేస్తాం